ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రక్రియ ముగిసింది. దానికి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ మరికొద్ది రోజుల్లో జరగబోతా ఉంది. కానీ రాష్ట్రంలో ఏర్పడబోతున్నటువంటి ప్రభుత్వాలపైన, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఏర్పడబడుతున్నటువంటి ఆ ప్రభుత్వాలతో పాటు కడప పార్లమెంటు స్థానం పైన కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆసక్తికరమైనటువంటి ఆ చర్చలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి రకరకాల ఊహాగానాల నేపథ్యంలో వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటువైపు మరలబోతా ఉన్నాయి, రాష్ట్రంలోనూ జాతీయ స్థాయిలోనూ ఏ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది, కడప పార్లమెంటు పరిధిలో వైఎస్ షర్మిల ప్రభావం ఎంత అన్న అంశంపై మనతో పాటు మాట్లాడడానికి కాంగ్రెస్ party Andhra Pradesh committee media committee chairman Narreddy Tulasireddy గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు మనం ఈ ఎన్నికల పరిణామాలను చూస్తా ఉన్నాం. ఒకవైపు ఎన్నికల అనంతరం కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ పరిణామాలన్నింటినీ అబ్జర్వ్ చేసినప్పుడు ఓటింగ్ శాతం పెరగడం ఇలాంటివన్నీ రాష్ట్రంలో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయంటారు?
అంశాలు ఒకటేమో కడప లోక్సభ స్థానంలో ఎవరికి అవకాశాలు ఉన్నాయి, రెండవది రాష్ట్రంలో ఏ పార్టీకి అవకాశాలు ఉన్నాయి అధికారంలోకి వచ్చేదానికి, మూడవది కేంద్రంలో ఏ పార్టీ లేదా ఏ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ మూడు కోణాల్లో మనము విశ్లేషిస్తే ముందు కడప లోక్సభ స్థానం తీసుకున్నాం. కడప లోక్సభ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు గెలిచే అవకాశాలు కొంచెం స్పష్టంగా కనపడుతుంది. ఇది కొంచెం అతిశయోక్తిగా అనుకోవచ్చు, కానీ ఇదేం అతిశయోక్తి కాదు. దీనికి దాదాపు ఏడు కారణాలు చెప్పచ్చు. ఒక కారణం, పోలింగ్ ప్రశాంతంగా జరిగింది, అంటే ప్రజా తీర్పు స్పష్టంగా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. అదే రిగ్గింగ్ కానీ దొంగ ఓట్లు కానీ వేసింటే కనుక ప్రజా తీర్పు వచ్చే అవకాశాలు ఉండవు. కాబట్టి ఇక్కడ ప్రశాంతంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగినాయి కాబట్టి ప్రజా తీర్పు షర్మిల పక్క ఉంది కాబట్టి షర్మిలమ్మ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అది నంబర్ వన్. రెండవది, మహిళల మీద వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి షర్మిలమ్మ గారు గాని, సునీతమ్మ గారు గాని, సౌభాగ్యమ్మ గారు గాని, లేదా విజయమ్మ గారి లేఖ, ఇవన్నీ మహిళల మీద బాగా ప్రభావం చేశాయని నాకు అనిపిస్తుంది. ప్రత్యేకించి పులివెందుల్లో షర్మిలమ్మ కొంగు పట్టుకొని అడగడం అనేది అది చాలా ప్రభావం చూపించింది అనిపిస్తుంది. ఇది కాక జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు, అంటే షర్మిలమ్మ తన చెల్లెలు చీర రంగు మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం అనేది ఇది మహిళల మీద చాలా విశేషంగా ప్రభావం చూపింది. కాబట్టి ఈ అన్ని కారణాలతో మహిళా ఓటర్లు కాంగ్రెస్ అభ్యర్థి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిల వైపు మొగ్గు కనపడతా ఉంది.
సార్, పులివెందులలో ఒక ఓటు జగన్మోహన్ రెడ్డికి, ఒక ఓటు షర్మిల గారికి పడ్డట్లుగా కూడా చెప్తా ఉన్నారు. రాజశేఖర రెడ్డి పిల్లలకు చెరొక ఓటు అన్న నినాదం కూడా బాగా నడిచిందంటారు. దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
ఇది పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఇది బ్రహ్మాండంగా పనిచేసింది. మీరు చెప్పినట్లు రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఒక ఓటు, కూతురుకు ఒక ఓటు కాబట్టి ఎమ్మెల్యేగా కొడుకు పోటీ చేసినాడు కాబట్టి, అంటే ఇది వైకాపాలో వైకాపా ఓటర్స్ లో రాజశేఖర రెడ్డి గారి కూతురుకు ఒకటి, కొడుకు ఒకటి, కూతురికి ఎంపీగా కొడుకు ఎమ్మెల్యేగా వేద్దాం అనేది వైకాపా ఓటర్స్ లో రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్లో ఇది బ్రహ్మాండంగా పనిచేసింది. తర్వాత ఇది కాక మిగతా జిల్లా వ్యాప్తంగా జనరల్ గా ముస్లిమ్స్ కడప లోక్సభ స్థానంలో కొంత ఎక్కువగా ఉన్నారు. ప్రత్యేకించి కడప అసెంబ్లీ పరిధిలో ఎక్కువగా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఒక వాతావరణము అంటే బీజేపీతో ముస్లిమ్స్ లో ఒక అభద్రతా భావం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాత్రమే బీజేపీని ఎదుర్కోగలదు అనే ఒక అభిప్రాయం రావడంతో అటు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ప్రత్యేకించి కడప లోక్సభ స్థానంలో ముస్లిం ఓటర్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైపు మొగ్గు ఎక్కువగా కనపడింది. సేమ్ క్రిస్టియన్స్ లో కూడా ఈ యొక్క మణిపూర్ సంఘటన తర్వాత క్రిస్టియన్స్ లో కూడా బీజేపీతో ఒక అభద్రతా భావం వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఎదుర్కోగలదు అనేది ఒకటి, బీజేపీ ఎదుర్కోగలదు అనే ఒక అభిప్రాయం రావడము. రెండవది షర్మిలమ్మ గారు కూడా క్రిస్టియన్ కావడము. మూడవది షర్మిలమ్మ భర్త అనిల్ కుమార్, అతను కూడా అతని ప్రభావం కూడా క్రిస్టియన్ సొసైటీ మీద కొంత ఉండడంతో క్రిస్టియన్ ఓట్స్ లో గణనీయంగా వచ్చేసి అటు పార్టీ పరంగా ఇటు షర్మిల ప్రకారంగా క్రిస్టియన్ ఓట్స్ లో కూడా షర్మిలారెడ్డి గారికి ఎక్కువ వచ్చిన అవకాశాలు ఉన్నాయి. ఇది కాక క్రాస్ ఓటింగ్ క్రాస్ ఓటింగ్ అనేది ఇక్కడ ఒక్కొక్క ఓటర్కు రెండు ఓట్లు ఉన్నాయి కాబట్టి ఒక ఓటు అట్లా ఒక ఓటు ఇట్లా వేద్దామనే ఒక క్రాస్ ఓటింగ్ బాగా కనిపించింది. టీడీపీ ఓటర్స్ వచ్చేసి ఒక ఓటు టీడీపీ ఎమ్మెల్యేకి వేద్దాం, ఇంకొక ఓటు షర్మిలమ్మకి వేద్దాం అనే వాతావరణము మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇది కనపడింది.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓటర్లు కూడా షర్మిలమ్మ వైపు మొగ్గు చూపడానికి ప్రధాన కారణాలు ఏమనుకోవచ్చు?
ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి జనరల్ గా వచ్చేసి టీడీపీ క్యాండిడేట్ భూపేష్ రెడ్డి జమ్మలమడుగు అసెంబ్లీకి అయితే మంచి క్యాండిడేట్, కడప పార్లమెంటుకు ఆ స్టేచర్ చాలు. కాబట్టి ఆ నేపథ్యంలో ఫైట్ బిట్వీన్ షర్మిలారెడ్డి అవినాష్ రెడ్డి అనే వాతావరణం రావడంతో ఇక్కడ వైఎస్ఆర్ క్యాండిడేట్ ను ఓడించాలి, ఓడించాలంటే భూపేష్ రెడ్డి కంటే షర్మిలమ్మకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనే నేపథ్యం అనేది ఒకటి. రెండవది వచ్చేసి రెండు ఓట్లు ఉన్నాయి కదా, రెండు ఓట్లలో ఒక ఓటు టీడీపీకి వేద్దాం, ఇంకొక ఓటు షర్మిలమ్మకి వేద్దాము అనే ఒక అభిప్రాయం రావడంతో డెఫినెట్గా వచ్చేసి టీడీపీ ఓటర్స్ ఎమ్మెల్యే ఓటేమో టీడీపీకి వేసి ఆ పార్లమెంటుకు సంబంధించి షర్మిలమ్మకి వేసిన నేపథ్యం కనపడుతుంది. ఇది ఈవెన్ వైఎస్ఆర్సీ పార్టీలో కూడా ఉంది, టీడీపీలో ఎక్కువగా ఉంది. ఈవెన్ వైఎస్ఆర్ పార్టీలో కూడా ఒక ఓటు అట్లా ఒక ఓటు ఇట్లా, ఒక ఓటు వచ్చేసి జగన్ పార్టీకి, ఇంకొక ఓటు షర్మిలమ్మకి వేసిన సందర్భం అక్కడ కనిపిస్తా ఉంది. తర్వాత షర్మిలమ్మ గెలిచే అవకాశం ఉన్నదానికి ఇది పాజిటివ్ పాయింట్స్. కాకపోతే ఏమంటే డబ్బులు పంచాలి. ఆ పక్క టీడీపీ వాళ్ళు యావరేజ్గా వెయ్యి నుండి మూడు వేల వరకు వాళ్ళు పంచారు ఓటుకు. జగన్ పార్టీ వాళ్ళు రెండు వేల నుండి ఐదు వేల వరకు వాళ్ళు పంచారు. కాంగ్రెస్ పంచలేదు.
అది ఒక్కటి అనుమానం అంతేగాని మిగతా అన్ని పాయింట్స్ వచ్చేసి షర్మిలమ్మకు అనుకూలంగా ఉన్నాయి. ఏది ఏమైనా ఈ యొక్క డబ్బు పంచలేదు దాన్ని ఓవర్ రైట్ చేసి ఈ పాజిటివ్ పాయింట్స్ అన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కడప లోక్సభ స్థానంలో వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తుందనే ఒక నమ్మకం నాకు.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంతో మాట్లాడిన సందర్భంలో గత ఫలితాల కన్నా ఎక్కువ వస్తూ ఉన్నాయి, అధికారంలోకి రాబోతా ఉన్నామని చెప్తారు. వైకాపా విశాఖపట్నం కేంద్రంగా అప్పటికే ప్రమాణ స్వీకార ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ కూడా అదే స్థాయిలో అధికారంలోకి వస్తూ ఉన్నాం అన్నటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తారు. వీటిని అన్నిటి చూసినప్పుడు ఎవరిది కాన్ఫిడెన్స్, ఎవరిది ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు?
నా అభిప్రాయం ప్రకారంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఫలితాలు పునరావృతం అవుతాయేమో అనిపిస్తుంది రాష్ట్రం. రెండు వేల పద్నాలుగులో మొత్తం రాష్ట్రంలో మొత్తం సీట్లు నూట డెబ్బై ఐదు, మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది. ఎవరు అధికారంలోకి రావాలన్నా ఎనభై ఎనిమిది అంతకన్నా ఎక్కువ రావాలి. రెండు వేల పద్నాలుగులో జగన్ పార్టీకి అరవై ఏడు, టీడీపీకి నూట రెండు, బీజేపీకి నాలుగు. అంటే ఏ పార్టీకి స్వీప్ రాలే. ఎనభై ఎనిమిదికి కొంచెం దగ్గరలో అరవై ఏడుకి వచ్చేసి ఆగిపోయినాడు జగన్, కొంచెం ఎక్కువ వచ్చినాయి చంద్రబాబుకు నూట రెండు. కాబట్టి అది రెండు వేల పంతొమ్మిదిలో అలా కాదు, స్వీప్ వచ్చింది. జగన్ పార్టీకి నూట యాభై ఒకటి, టీడీపీకి ఇరవై మూడు. అలా కాకుండా రెండు వేల పద్నాలుగు ఫలితాలు పునరావృతమై టీడీపీ కూటమి స్వల్ప మెజార్టీతో అధికారంలోకి రావచ్చు అనేది నా అభిప్రాయం. అంటే ఎనభై ఎనిమిదికి గాను మ్యాజిక్ ఎనభై ఎనిమిదికి గాను ఈ పక్క జగన్ పార్టీకి అరవై నుంచి ఎనభై, టీడీపీకి టీడీపీ కూటమికి తొంభై ఐదు నుంచి నూట పదహైదు ఈ మధ్యలో రావచ్చునేమో. స్వల్ప మెజారిటీతో టీడీపీ కూటమి అధికారంలోకి రావచ్చు అనేది ఒక అభిప్రాయం నాకుంది. ఈవెన్ రాయలసీమలో మొత్తం యాభై రెండు, యాభై రెండుకు గాను టీడీపీకి కూటమికి ఇరవై నుండి ఇరవై ఆరు, జగన్ పార్టీకి వచ్చేసి ఇరవై ఆరు నుండి ముప్పై రెండు ఈ మధ్యలో. అంటే కొంత రాయలసీమలో కొంత జగన్ పార్టీకి ఎడ్జ్ రావచ్చు అని నా అభిప్రాయం. కడప జిల్లాలో కూడా, అంటే ఓల్డ్ కడప జిల్లాలో పది అసెంబ్లీ స్థానాల్లో మూడు నుండి ఐదు వరకు టీడీపీ, ఐదు నుంచి ఏడు వరకు జగన్ పార్టీకి రావచ్చు. కానీ ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఓట్ల శాతం గణనీయంగా పెరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల. కానీ సీట్ల పరంగా బహుశా వచ్చేసి వస్తే ఒక రెండిట్లో ఆశాభావం ఉంది. ఒకటి చీరాల, రెండు మడకశిర, అవి కూడా రావచ్చు రాకపోవచ్చు చెప్పలేం. కానీ ఓట్ల శాతం మాత్రం గణనీయంగా పెరుగుతుంది ఈసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. కాబట్టి నా అభిప్రాయం స్వల్ప మెజార్టీతో రెండు వేల పద్నాలుగులో వచ్చినట్టుగా టీడీపీ కూటమి అధికారంలోకి రావచ్చు అనిపిస్తుంది. దీనికి కూడా కారణాలు ఏమంటే, ప్రధాన కారణాలు వచ్చేసి మార్పు. ఒక ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చాం, అంత అనుకునేంత ఆశించినంత పరిపాలన సాగలేదు. కాబట్టి ఒక మార్పు అనేది ఒకటి. రెండవది కసి. అంటే జగన్కు అనుకూలంగా ఉండే వాళ్ళల్లో ఉన్న కసి కంటే జగన్కు వ్యతిరేకంగా ఉండే వాళ్ళలో కసి తీవ్రంగా ఉంది.
జగన్కు అనుకూలంగా ఉన్నాయి. అనుకూలం ఉండే వాళ్ళల్లో అంత కసి లేదు తప్పకుండా గెలిపించాలా అనేది, కానీ ఓడించాలనే వాళ్ళల్లో కసి వచ్చేసి ఎక్కువగా ఉంది. ఇది రెండవ కారణం. మూడవ కారణము డబ్బు పంపిణీ. ఈసారి బాగా పోలీసుల సహకారంతోనే రెండు పార్టీలు కూడా ఏం తగ్గకుండా డబ్బు డిస్ట్రిబ్యూషన్ బ్రహ్మాండంగా చేశారు. ఓటర్కి అందింది రెండు పార్టీల తరఫున. ఇక నాలుగవది యువతలో యువతలో వచ్చేసి కొంత వైకాపా పార్టీ పట్ల వ్యతిరేకత ఉంది. తర్వాత ఉద్యోగులు, తర్వాత రిటైర్డ్ ఉద్యోగులు, రైతుల్లో. కాబట్టి ఓవరాల్గా కొన్ని సెక్షన్స్ అనుకూలంగా ఉన్నప్పటికీ కొంత మహిళలు, కొందరు వచ్చేసి లబ్ధిదారులు అనుకూలత ఉన్నప్పటికీ వాళ్ళల్లో కూడా ఈ కరెంటు ఛార్జీలు పెరగడం, ధరల వాత, పన్నుల మోత, ఛార్జీల మోత, ఇవి కొంత ఆ పాజిటివ్గా ఉండే వర్గాల్లో ఈ యొక్క కరెంటు ఛార్జ్ ఇటువంటి కొంత నలిఫై చేశాయి. కాబట్టి ఓవరాల్గా కొన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నప్పటికీ జగన్ పార్టీకి నెగిటివ్ పాయింట్స్ ఎక్కువగా ఉన్నాయి. కసి అనేది ఓడించాలనే కసి ఉండే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి కొంత వచ్చేసి కొద్ది తేడాతో అధికారం కోల్పోవచ్చు అనిపిస్తుంది.
జాతీయ రాజకీయాలలో అటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటమి, మధ్యలో ఇండియా కూటమిలో అనేక మనస్పర్ధలు. ఈ నేపథ్యంలో ఎలా ఉండబోతా ఉంది జాతీయ స్థాయి రాజకీయాలు? భారతీయ జనతా పార్టీ మరొకసారి అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఏమన్నా కనిపిస్తుందా, లేదా దాన్ని ఓవర్ రైట్ చేసేటటువంటి శక్తి కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమికి ఉందంటారు?
అగైన్ మళ్ళీ ఇక్కడ మనం ఇంతవరకు పదిహేడు సార్లు లోక్సభ ఎన్నికలు జరిగింది. పదిహేడు సార్లకు గాను పది సార్లు సింగిల్ పార్టీ మెజారిటీ సీట్లు తెచ్చుకొని అధికారంకి వచ్చింది. ఒక్కసారి మైనారిటీ గవర్నమెంట్ వచ్చింది పివి నరసింహారావు గారి పీరియడ్లో, సింగిల్ పార్టీనే కానీ మైనారిటీ గవర్నమెంట్. ఆరు సార్లు సంకీర్ణ ప్రభుత్వాల అధికారం, అటు యూపీఏ కానీ, ఎన్డీఏ కానీ, యునైటెడ్ ఫ్రంట్ కానీ, నేషనల్ ఫ్రంట్ కానీ ఆరు సార్లు సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చాయి. ఇప్పుడు పద్దెనిమిదవ లోక్సభ అగైన్ సంకీర్ణ ప్రభుత్వం వస్తున్న అభిప్రాయం. ఎందుకంటే మొత్తము total seats five forty three, magic figure two seventy two. Two seventy two ఏ సింగిల్ పార్టీకి అయితే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వచ్చే పరిస్థితి లేదు. బీజేపీకి రెండు వేల పద్నాలుగులో టూ ఎయిటీ టూ వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు వచ్చాయి. కాబట్టి సింగిల్ పార్టీగా పోయిన రెండు సార్లు మ్యాజిక్ ఫిగర్ దాటింది. కానీ ఈసారి మ్యాజిక్ ఫిగర్ దాటదని నాకు దానికి అనేక కారణాలు ఏమంటే, ఒకటి అగైన్ మార్పు, పదేళ్ళ అధికారంలో ఉన్నాడు కాబట్టి న్యాచురల్గా వచ్చేసి కొంత యాంటీ ఎస్టాబ్లిష్మెంట్. రెండవది ధరలు, గ్యాసు, డీజిలు, పెట్రోలు, ఎరువులు ఇటువంటి. మూడు నిరుద్యోగం. ఇది కాక మనం రెండు వేల పంతొమ్మిదితో కంపేర్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో శాచురేషన్ స్థాయికి పోయింది బీజేపీ. అంటే గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు మొత్తం. అట్లా ఉత్తరప్రదేశ్, బీహారు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, గుజరాత్, రాజస్థాన్ మొత్తము స్వీప్ చేశాయి. అంటే ఒక విద్యార్థికి నూటికి నూరు మార్కులు వచ్చినాక ఇంకా పైకి పోయేదానికి లేదు, తగ్గే పరిస్థితే. ఆ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో మ్యాక్సిమం శాచురేషన్ స్థాయికి పోయింది బీజేపీ సీట్లు. పోనీ అప్పుడు తగ్గిన అప్పుడు రాని రాష్ట్రాలు ఇప్పుడు ఏమైనా వస్తాయంటే లేదు. కేరళలో అప్పుడు సున్నా, ఇప్పుడు సున్నా. తమిళనాడు అప్పుడు సున్నా, ఇప్పుడు సున్నా. ఏమైనా పెరిగితే ఒక నాలుగైదు సీట్లు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లో పోయినసారి రాలేదు, ఈసారి రెండో మూడో రావచ్చు. తెలంగాణలో నాలుగు వచ్చినాయి, ఈసారి రెండో మూడో పెరగచ్చు. ఈ రెండు రాష్ట్రాల్లో ఒక నాలుగైదు సీట్లు పెరిగే తప్ప ఇంకా ఏ రాష్ట్రంలో కూడా పెరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఓవరాల్గా ఒక నా అభిప్రాయం ప్రకారము నూట పద్దెనిమిది సీట్లు తగ్గుతాయి. అంటే మూడు వందల మూడులో నూట పద్దెనిమిది సీట్లు ఈరోజు వచ్చేసి హర్యానాలో జరుగుతుంది. హర్యానాలో పోయినసారి పదికి పది వచ్చాయి, ఈసారి వాటర్ పడితే పదికి పది పోతాయి. ఆ విధంగా ఉత్తరప్రదేశ్లో ఎనభైకి అరవై రెండు వచ్చాయి, ఈసారి నలభై దాటు. కాబట్టి నూట పద్దెనిమిది సీట్లు తగ్గితే అప్పుడు బీజేపీ స్కోర్ వచ్చేసి నూట ఎనభై ఐదు. అదే సమయంలో కాంగ్రెస్ కొన్ని పెరుగుతాయి. పోయినసారి యాభై రెండు వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి నా అభిప్రాయం ప్రకారము ఒక నూరు పెరగచ్చు, అంటే నూట యాభై రెండు. బీజేపీకి ఏమో నూట ఎనభై ఐదు, కాంగ్రెస్కి ఏమో నూట యాభై రెండు. ఇప్పటికీ బీజేపీనే సింగిల్ లార్జెస్ట్ పార్టీ, కానీ టూ సెవెంటీ టూ కాదు కదా.
లీడింగ్
కాబట్టి ఇప్పుడు కూటముల ప్రభావం వస్తుంది. కూటముల్లో ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి చూసినప్పుడు ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఇతర పార్టీలు బలమైనవి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఎస్పీ కానీ, బీహార్లో ఆర్జేడీ కానీ, ఆప్ కానీ, తృణమూల్ కాంగ్రెస్ కానీ, డిఎంకే కానీ, ఇక్కడ ఉద్ధవ్ ఠాక్రే శివసేన, ఎన్సీపీ శరద్ పవార్, ఇవన్నీ సీట్లు తెచ్చుకునే పార్టీ.
ఆప్ ఆప్
ఈ పక్క ఎన్డీఏ కూటమిలో ప్రధానంగా అన్ని సీట్లు వచ్చేది ఒక టీడీపీ, ఒక జేడీయూ నితీష్ కుమార్ తప్ప మిగతా అన్నీ లేదు. కాబట్టి కూటమిలో బలమైన పార్టీలు ఈ పక్క ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇండియా కూటమికి అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ ఇండియా కూటమికి ఎన్డీఏ కూటమి కూడా మ్యాజిక్ ఫిగర్ దాటకుండా పోయే సందర్భాలు కూడా ఉన్నాయి, అవకాశాలు కూడా ఉన్నాయి. అప్పుడు ఈ రెండు కూటమిలకు సంబంధం లేకుండా ఉన్న పార్టీలు కొన్ని ఉన్నాయి. ఒరిస్సాలో బిజు జనతా బీజేడీ, ఇక్కడ జగన్ పార్టీ, అక్కడ తెలంగాణలో బీఆర్ఎస్, వాళ్ళు కొన్ని కొన్ని సీట్లు వస్తాయి.
వీళ్ళ ప్రభావం కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి మ్యాచ్ ఫిగర్ దాటని సందర్భంలో వీళ్ళకు కొన్ని సీట్లు వచ్చినా కానీ ఆ సీట్ల ప్రభావం ఉంటుంది.
సందర్భంలో
కాబట్టి దీనికి కూడా ఛాన్స్ ఉంది. కేవలం వచ్చేసి డెఫినెట్గా ఎన్డీఏ ఎన్డీఏకి డెఫినెట్గా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఎక్కువగా ఉన్నాయి కానీ
అవకాశాలు ఎక్కువ, ముందు అనుకున్నంత స్థాయిలో లేరు వాళ్ళు.
ఎన్డీఏ కంటే ఇండియా ఇండియా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ ఛాన్స్ ఈ అవకాశం కూడా ఉంది, మూడో ఆప్షన్ కూడా ఉంది.
మూడో ఆప్షన్ కూడా పరిశీలించుకోవాల్సి.
కాబట్టి అప్పుడు పరిస్థితి ఎట్లుంటుందో. కాబట్టి ఇది ఓవరాల్గా బీజేపీ కూటమి కంటే వాళ్ళు సొంతంగా అంటున్నారు, బీజేపీ కూటమి కూడా రాదు, ఇండియా కూటమికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. లేదా ఎక్స్ట్రీమ్ పరిస్థితుల్లో మిగతా కొన్ని న్యూట్రల్ పార్టీల ప్రభావం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు జగన్ పార్టీకి ఎన్ని వచ్చినా కానీ జగన్ పార్టీ కూడా క్రూషియల్ కీ రోల్ ప్లే చేసే అవకాశాలు ఉంటాయి.
జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఇప్పుడున్నటువంటి అధికార పార్టీకి సంబంధించి అటు బీజేపీ ఇటు వైకాపాకి ఓట్ల శాతంతో పాటు సీట్లు కూడా చాలా తగ్గే అవకాశం కనిపిస్తుందని, అదేవిధంగా ఆ రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ కాంగ్రెస్ పార్టీకి విశేషమైనటువంటి ఓట్లతో పాటు సీట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుందని, రాష్ట్రంలో ఖచ్చితంగా మహాకూటమి వచ్చేటటువంటి అవకాశం ఉందని, కడప పార్లమెంటు పరిధిలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించబోతా ఉన్నారని, ఏదైతే జాతీయ స్థాయి రాజకీయాల్లో మూడో ఆప్షన్ కూడా ఒకవేళ తీసుకోవాల్సి వస్తే అప్పుడు చాలా చిన్న పార్టీలు కూడా జాతీయ స్థాయి రాజకీయాల్లో కీరోలు పోషించే అవకాశం ఉంటుందని, అందులో తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ నుంచి బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్ నుంచి వైకాపాలకు ఆ ఛాన్స్ దక్కే అవకాశం ఉంటుందని నర్రెడ్డి తులసిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఇది ఇవాళ తులసిరెడ్డి గారితో ముఖాముఖి కార్యక్రమం.